మనిషి జీవితాన్ని చెట్టుతో పోలుస్తారు. నది ఒడ్డున చాలా శ్రేష్టమైన చెట్లు మనకు దొరుకుతాయి. ఏ చెట్లయితే నది ఒడ్డున ఉంటాయో అవి ఔషధంలాగా కూడా వాడతారు. అవి ఎప్పుడు ఫలభరితంగా కూడా ఉంటాయి. ఎందుకంటే నది నీటిని మనం తాగడానికి ఉపయోగిస్తాం. నది నీరు చాలా ప్యూర్గా ఉంటాయి, ఎందుకంటే ఎప్పుడు ప్రవహిస్తూ ఉంటాయి కాబట్టి చాలా ప్యూర్గా ఉంటాయి. ఆ నీరు తగిలిన ప్రతి చెట్టు కూడా ఫలభరితంగా ఉంటుంది. మన దేశంలో ఇంతమంది రైతులు ఉండడానికి కారణం కూడా నదులే. ఆ నదులు ప్రవహిస్తున్న కొద్దీ మంచి పంటలు మనం కోయగలుగుతున్నాం. మన దేశంలో రైతులు ఎక్కువగా నది ఒడ్డునే ఉంటారు. దేవుని వాక్యము నది నీటితో పోల్చబడింది. ఈ నది నీరు తాగితే ఎంత ఆశీర్వాదమో యెహెజ్కేలు గారు తన గ్రంథంలో రాశారు. యెహెజ్కేలు గ్రంథం 47వ అధ్యాయం 12వ వచనం, నది తీరమున ఇరుపక్కల ఆహారమిచ్చు సకల జాతి వృక్షములు పెరుగును, వాటి ఆకులు వాడిపోవు, వాటి కాయలు ఎప్పటికీ రాలవు. ఈ నది నీరు పరిశుద్ధ స్థలములో నుండి పారుచున్నది గనుక ఆ చెట్లు నెల నెలకు కాయలు కాయును, వాటి పండ్లు ఆహారమునకును వాటి ఆకులు ఔషధమునకును వినియోగించును. వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తుని గురించి వినుట వలన కలుగు. ఈరోజు మనము ఏ నది నుంచి నీరు తాగుతున్నామో మన ఆరోగ్యాలు కూడా అలానే ఉంటాయి. అలాగే ఏ మాటలు వింటున్నామో మన జీవితాలు కూడా అలానే ఉంటాయి. ఒకవేళ దేవుని పరిశుద్ధ స్థలంలో నుండి వచ్చే మాటలు ఎక్కువగా వింటున్నాం అనుకోండి, ఫలించే వృక్షాలుగా ఉంటాం. ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు దేవుని వాక్యము ధ్యానించువాడని కీర్తనకారుడు రాస్తారు. ఈ ఉదయకాల సమయమందు మీరు ఏ నది ఒడ్డున ఉన్నారో ఒకసారి పరీక్షించుకోవాలి. ఒకవేళ దేవుని వాక్యం అనే నది ఒడ్డున మీ జీవితాలు ఉంటే, ఆ నది నుంచి మీరు తాగి తృప్తి పొందుతూ ఉంటే మీ కుటుంబాలు ఫలించే వృక్షాలుగా ఉంటాయి. మీ మాటలు మరి మనుషుల యొక్క రోగములను స్వస్థపరిచే ఔషధములాగా ఉంటాయి. యేసుక్రీస్తు మాట వలన జీవితాలను కట్టుకోగలిగితే అనేకులకు మన జీవితం ఆశీర్వాదకరంగా ఉంటది. మనము గొప్ప వెలుగుగా సాక్షులుగా ఉండగలుగుతాం. దేవుడు మిమ్మల్ని దర్శించి మీ జీవితాలను అలా నిలబెట్టునుగాక. God bless you.